హలో పిల్లలు, బాగున్నారా? గుర్తుపట్టారా? ఏం చేస్తున్నారు? వ్యాపారమేనా? ఏం వ్యాపారం చేస్తున్నారు? చికెన్ వ్యాపారమేనా? Okay okay. ఈరోజు వెళ్ళి ఇచ్చారా? నాకు సంతోషం. నేను ఇక్కడ సచివాలయం వెనుక, రైతు భరోసా వెనుక అక్కడ చర్చి పాస్టర్. అమ్మా వందనాలమ్మా, బాగున్నారా? ఈ వాక్యాన్ని తీసుకురండి, ఓకేనా? ఈ వాక్యాన్ని చదవండి. ప్రార్థనకి రండి ఆదివారం. ఆదివారం ఒకసారి రండి. మీ పేరేం పేరన్నా?
వెంకటేష్.
వెంకటేష్. ఆదివారం 10 గంటలకు ప్రారంభమవుతుంది. ఒకవేళ అక్కడ అయితే మనకి 6:30కి పొద్దున్నే పాత బస్ స్టాండ్ ఉంటుంది. సరే అండి, ఓకేనా? పిల్లలు సండే స్కూల్ రండి నాన్న, ఓకేనా? ఉంటాను. అమ్మా, అందరూ బాగున్నారా? అమ్మా వందనాలమ్మా. ఏం చేస్తున్నారు? అలాగే అమ్మా వందనాలు. ఎక్కడ మీరు ఉండేది?
తినలేరంట ఆడ బుక్ ఆటిపోదు కానీ.
ఇదే కొట్టమేనా? పెద్ద అవునా? పెద్దయినా బాగున్నావా? Okay okay. మందిరానికి రండి అమ్మా ఆదివారము. ఏం పేరమ్మా? రాజేష్. కృపగల దేవానికి వందనాలు తండ్రి, స్తోత్రం తండ్రి.
స్తోత్రం.
మీ కుమార్తె దేవా రాజేశ్వర అక్కను బట్టి నీకే వందనాలు. దర్శించండి. ఏసునామములో శరీర స్వస్థత ఏసునామములో కలుగును గాక.
ఆమేన్.
తండ్రి మీరు దర్శించండి, తాకమని అడుగుచున్నాం. ప్రతి బలహీనత నుంచి ఏసునామములో విడుదల కలుగును గాక. మీరే ఉండి దేవా తాకండి, మీ రక్త ప్రోక్షణ దయచేయండి. ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవ మీ కార్యమును జరిగించండి, మీ శక్తి చేత నింపండి, బలపరచమని, అభిషేకించండి. ఏసునామములో ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
ఓకేనమ్మా, వందనాలమ్మా. బైబిల్ తీసుకోండి అమ్మా.
వందనాలు.
నాన్న అవునా?
ఉన్నాయి పిల్లలు పోతారు. నేను అప్పుడు పోతుంటే ఇప్పుడు పోవడం లేదు. కొంచెం గొడవలయ్యి ఇంకా మాకు సరిపోక
అయ్యో రండమ్మా. మన సచివాలయం అంతా
వ్యాపారం పోతున్నాను.
అట్లే రక్తాన్ని ప్రోక్షణ పిల్లల మీద, ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా, ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా పిల్లల మీద, ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను పిల్లల మీద.
ఎస్.
Thank you Holy Spirit. నీకే వందనాలు తండ్రి, స్తోత్రం చెల్లించు.
రమ్మని.
ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తు స్వస్థత కలుగును గాక. ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తు మీ సన్నిధిని సమాధానం చేత నింపండి, తాకమని తండ్రి.
తాకు.
నీకే వందనాలు. పెద్దాన్ని కూడా దర్శించండి, రక్షణలో నడిపించండి, సహాయం దయచేయండి.
బీడీలు ఎక్కువ తాగుతాడు చూడయ్యా
మీకే వందనాలు తండ్రి, స్తోత్రం. వ్యసనాల నుండి త్రాగుడు కానీ, బీడీలు కానీ, ఏది కూడా, ఏ వ్యసనాలు కూడా కుమారుడు పని చేయకూడదు.
దగ్గాయాసం ఉందయ్యా.
రక్షణలు నడిపించండి, ఆయాసం నుంచి విడిపించి తాకండి, విడిపించి మీ రక్త ప్రోక్షణ దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అమ్మా ఏమమ్మా, ఏం దూరం దూరం ఉన్నట్ట ఏమైందమ్మా?
ఏం కాలేదా? దేవుడు ఉన్నాడు అన్న.
ఆంజనేయ స్వామి.
ఒక పర్లేదమ్మా. ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ దేవుడు కూడా చెప్పలేదు, నువ్వు చనిపోతే నా దగ్గర ఉంటావు, నాతో ఉంటావు అని ఎవరేం చెప్పలేదు. కానీ యేసు ప్రభు అన్నాడు, నేను ఎక్కడ ఉంటానో ఇంతకన్నా ప్రేమించే దేవుడు ఎక్కడ ఉంటాడా? ఓకేనా? మరలా ఆయనకి అయ్యా నేను పేద పూరి గుడిసెలో ఉన్నాను ఈ లోకంలో అంటే, నువ్వు పూరి గుడిసెలో ఉన్నా ఎవరి గుడిసెలో ఉన్నా అని నేను నిన్ను సృష్టించింది, నేను నిన్ను పుట్టించాను, నువ్వు నా బిడ్డవి. ఓకేనమ్మా? ఎవరి బిడ్డలు అలాగే ప్రేమ ఉంటుంది. అలాగే యేసు ఎందు యేసులో యేసు క్రీస్తులో జన్మిస్తే, ఓకేనా? జన్మించడం అంటే ఏంటంటే ఆయన అయ్యా నేను నిన్ను నమ్ముచున్నానంటే జన్మించడం. జన్మిస్తే ఖచ్చితంగా మనం ఆయన బిడ్డలం. ఓకేనమ్మా? ఏం పేరమ్మా?
మల్లమ్మ.
మల్లమ్మ. ఏ ఇల్లు?
మాది అక్కడ.
ఇక్కడ బస్ స్టాండా?
లేదు, హాస్పిటల్.
పెద్ద హాస్పిటల్ కాడ.
ఇప్పుడు ఇండ్లు ఉన్నాయా? అతకు పక్క లాస్ట్ హాస్పిటల్ ఉంది కదా,
హాస్పిటల్ రోడ్డు ఉంది.
అతకు పక్క సందు.
ఆహాహా, ఓకే ఓకే ఓకే.
హాస్పిటల్కి ఆనుకునే సందు.
హాస్పిటల్ అవతల ఉందిలే, హాస్పిటల్ పక్క పక్క లైన్ ఉంది. ఓకే ఓకే సరే. తండ్రి నీకే వందనాలు తండ్రి, సహోదరుని బట్టి నీకే వందనాలు ప్రభా. మీరెంత ప్రేమించారో మా కొరకు అంతగా ప్రాణం పెట్టారు. మరలా దేవా తిరిగి లేచారు. తిరిగి లేచి ప్రభా మాకు దేవా నిరీక్షణలు ఇచ్చారు. అందుని బట్టి నీకే వందనాలు. మీ కుమార్తెను గ్రహించినట్టు సహాయం కుటుంబంలో దేవా నీ సన్నిధి సమాధానము వర్ధిల్ల చేయమని యేసు రక్తాన్ని అభిషేకించండి, తాకండి. నీకే వందనాలు తండ్రి. కుటుంబం ఈ గృహములన్నీ కూడా దీవించండి, సహోదరుని దీవించండి, వర్ధిల్ల చేయండి, మందిరం నడిపించండి. యేసు రక్తాన్ని ప్రోక్షించండి. పరిశుద్ధాత్మదేవు నీలో వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. నీకే మహిమ చెల్లించుకుంటాం, నీకే స్తోత్రం చెల్లి. వీరందరి మీద నీ సన్నిధి కాపుదల దయచేయండి. మీకే మహిమ చెల్లించుకుని ప్రార్థిస్తున్నాను. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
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 వందనాలమ్మా.